అందరికీ నమస్కారం అండి. తాజాగా కొత్తగా వివాహం చేసుకునే వారికి కాంగ్రెస్ ప్రభుత్వం ఓ బంపర్ ఆఫర్ ప్రకటించడం జరిగింది. ఆ వివరాలేంటో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ప్రతి ఒక్కరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మీకు అందరికన్నా ముందు తెలియజేస్తాను. ఇక వివరాల్లోకి వెళ్తే, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పొందుపరిచిన ఇందిరమ్మ కానుక అమలుపై కసరత్తు ప్రారంభమైంది. నిరుపేద ఆడుపడుచులకు వివాహ సమయంలో లక్ష ఆర్థిక సహాయంతో పాటు తులం బంగారం కూడా అందజేస్తామని కాంగ్రెస్ మేనిఫెస్టోలో హైలైట్ చేసింది. దీన్ని వెంటనే అమలు చేయాల్సిన అవసరం ఉందని క్షేత్రస్థాయి లీడర్ల నుంచి ప్రపోజల్స్ రావడంతో ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఏటా సగటున కళ్యాణ లక్ష్మి స్కీమ్ను ఎంతమంది తీసుకుంటున్నారు, గతంలో ఎంత బడ్జెట్, తులం బంగారం అదనంగా ఇవ్వడం వల్ల అయ్యే అదనపు ఖర్చు ఎంత అనే అంశాలపై వెంటనే అంచనా రిపోర్ట్ ఇవ్వాలని ప్రభుత్వం ఉన్నతాధికారులను కోరింది. ఈ స్కీమ్ అమలుపై పంచాయతీరాజ్, మహిళా శిశు సంక్షేమం, ఫైనాన్స్ విభాగాల అధికారులు కూడా అభిప్రాయాలను నివేదిక రూపంలో ఇవ్వాలని సర్కార్ ఆదేశాలిచ్చింది. దీంతో అధికారులు ఇందిరమ్మ కానుకపై అధ్యయనం మొదలుపెట్టారు. బడ్జెట్ ప్రణాళిక సిద్ధమై ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ వస్తే కొత్త ఆర్థిక సంవత్సరం నుంచి నూతనంగా పెళ్లైన మహిళలకు అందజేయనున్నట్లుగా తెలుస్తోంది. బీసీ, ఎస్సీ, మైనార్టీ వెల్ఫేర్ అధికారులు కూడా ఈ స్కీమ్ అంచనాపై లెక్కలు వేస్తున్నారు. పూర్తి స్థాయి అంచనా తయారైన తర్వాత ప్రభుత్వానికి సమర్పించనున్నట్లుగా ఓ అధికారి తెలిపారు.